మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి CMD news. Cell number 9948588704 మరియు 6300465392. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. హన్మకొండ RTC బస్ పల్లె వెలుగు కరీంనగర్ నుండి హన్మకొండకు వస్తుండగా ఎల్కతుర్తి దగ్గర గుర్తు తెలియని లారీ ఢీకొట్టడంతో డ్రైవర్ మరియు ప్రయాణికులకు స్వల్ప గాయాలు. భీమవరం పోలీసులు హాస్పిటల్కి తరలించారు.
ఫస్ట్ ట్రీట్మెంట్ పోండి సార్. ఇప్పుడు ఇక్కడ మేము చేసేది ఏమన్నా ట్రీట్మెంట్ పోండి. అందరిలో పోండి మళ్ళీ అయితే.
హుహు.
ఎక్కడ ఉన్నా బస్సు పోతుందా?
ఆ లారీ వాడు ముందు సడన్ బ్రేక్ వేయడం వల్ల ఆడ రోడ్డు మంచిగా లేదు, ఈయన బస్సు కట్టు కాలేదు.
లారీ సడన్ బ్రేక్ వేసేసరికి
ఆ లెఫ్ట్ సైడ్లో లారీకి తాకింది.
లారీ
అదే మూమెంట్లో ఎదురుగా ఇంకో లారీ వస్తుంది.
అటు ఎదురుగా ఇంకో లారీ వస్తుంది.
ఆహాహా! అదే.
దానివల్ల మళ్ళీ బస్సు వెనక కూడా ఓ
ఇంకో లారీ, ఇంకోటి లారీ కూడా ఉంది.
అంటే కరీంనగర్‌కు లారీ పోతుంది.
లారీ ఉంది.
మీరు హనుమకొండ వస్తారు బస్సు.
ఇటు హన్మకొండకు ఒక లారీ వస్తుంది, అటు కరీంనగర్కు ఒక లారీ పోతుంది.
ఆ! ఆ! లారీ పోతాంది.
హన్మకొండ పోయే లారీ వెనక మా బస్సు ఉన్నది.
ఆ!
వెనక కూడా లారీ వస్తుంది.
సడన్గా ఈ సడన్ బ్రేక్ వేసే వరకు ఇటు కట్ చేసేసరికి అటు లారీ వస్తుంది.
హ్మ్. ఆహా!
సడన్ బ్రేక్ వేసిండు, వెనక లారీ వెనక ఆగింది.
హుహు.
దానివల్ల సడన్ బ్రేక్ కావడం వల్ల.
సరే. ఓకే.
కొంచెమే చిన్నగానే అయింది ఇంజూర్ కూడా.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.